నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని దోసకాయ టమాటా చట్నీ చేశానండి. ఈ పచ్చడి దోశల్లోకి బాగుంటుంది, అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. అయితే నేను పెసరట్లు వేశాను. పెసరట్లలోకి ఈ టమాటా దోసకాయ పచ్చడి తయారు చేశానండి. దీనికోసం మనం ఒక దోసకాయ, 2 టమాటాలు, 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని వేరుశనగ నూనె వేసుకున్నానండి, 2 స్పూన్లు. వేరుశనగ నూనె హీట్ అయిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, అలాగే ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ ఇంగువ వేసుకొని ఒకసారి నూనెలో వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు 5-6 పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత ఇవి కప్పు దోసకాయ ముక్కలు ఉంటాయండి. అంటే దోసకాయ ముక్కల కన్నా టమాటాలు ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఒక కప్పు దోసకాయ ముక్కలు చక్కగా వేసి కట్ చేసుకున్నాం కదా, అవి వేసి ఒక ఆయిల్లోని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి మూత పెట్టి. ఇలా దగ్గరగా కొంచెం 2 నిమిషాలు పోతే కొంచెం పచ్చివాసన పోతాయి. అప్పుడు మనం 2 కప్పులు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు దోసకాయ ముక్కలకి 2 కప్పులు టమాటా ముక్కలు వేసుకొని చక్కగా ఈ దోసకాయ ముక్కలు టమాటాలు చక్కగా నూనెలోని వేయించుకోవాలండి. అవి వేగుతాయి. వేగేటప్పుడు పావు స్పూన్ పసుపు, అలాగే ఈ పచ్చడికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని ముక్కలన్నిటికీ బాగా ఉప్పు పసుపు కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి టమాటాలు సాఫ్ట్గా అంటే మృదువుగా అయిపోవాలన్నమాట. అలా అయిందాక మనం నూనెలో వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని చక్కగా మూత పెట్టి మగ్గించుకుంటే ఒక 2-3 నిమిషాల కల్లా టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోతాయండి. ఇలా టమాటాలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగోక వీడియోలు సరిగ్గా చేయలేకపోతున్నానండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. రికవరీ అయ్యాక మళ్ళీ కొత్త కొత్త వీడియోలతో వస్తాను. దాంట్లోనే తక్కువ వచ్చిన వెల్లుల్లిపాయలు ఒక 4, చిన్న ఉసిరికాయ అంత చింతపండు వేసుకోవాలి. ఇలా చింతపండు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. దోసకాయ కొంచెం పులుపుగానే ఉంటుంది, టమాటా కూడా పులుపుగానే ఉంటుంది. కానీ రైస్లో కలుపుకోవాలి అంటే ఆ పులుపు సరిపోదు, దానికోసమని చింతపండు వేసుకోవాలి. ఇలా చింతపండు వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారాలి, పూర్తిగా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిపోయిన ఇవన్నీ తీసుకోవాలండి. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేస్తాం కదండి. ఉప్పు, పసుపు, తర్వాత కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, చింతపండు అన్నీ వేసుకున్నాం కదా. అన్నీ వేసుకొని చక్కగా మూత పెట్టి ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదండి. చక్కగా మిక్సీ పట్టుకుంటే ఇలాగా పచ్చడి రెడీ అయిపోద్దండి. ఇది రైస్లోకి బాగుంటుంది, టమాటా అలాగే చట్నీలో కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ దోసకాయ టమాటా చట్నీ తయారు చేశానండి.
ఈ సమ్మర్లో దోసకాయలు, ఆనపకాయలు, తర్వాత బీరకాయలు ఇలాంటి వాటర్ కంటెంట్ ఉన్నది ఎక్కువ తీసుకుంటే మనకి హాయిగా ఉంటుందండి. ఇలాగ బ్రేక్ఫాస్ట్లోకి ఈ దోసకాయ టమాటా చట్నీ తయారు చేశాను. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.